అశ్వారావుపేటలో బీఆర్ఎస్కు భారీ షాక్. మూకుమ్మడి రాజీనామాలు చేసిన పొంగులేటి వర్గీయులు.
ఈరోజు సుమారు ఇరవై ఏడు మంది ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతూ ఉంది. దీని కారణంగా రాబోయే కాలంలో కూడా మేము ఖచ్చితంగా కూడా గ్రామ గ్రామాన మళ్ళీ మూకు మూకుమ్మడిగా రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని సస్పెండ్ చేసిన కారణంగా మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్లు, వార్డు మెంబర్లు, అలాగే ఎంపీటీసీలు అందరం కలిసి మేము రాజీనామా చేయడానికి సిద్ధపడి ఇక్కడికి వచ్చామండి.
వారి యొక్క ఈ పార్టీకి రాజీనామా చేస్తూ సీనన్న సంఘీభావం తెలుపుతున్నారు. వారితో పాటుగా నేనైతే పార్టీ పదవికి, రైతు సమన్వయ సమితి అధ్యక్ష పదవికి, పార్టీకి రెండింటికి నేనైతే రాజీనామా చేస్తున్నాను. దీనికి నిరసనగా ధన్యవాదాలు.
ఆసుపాక సర్పంచ్ అన్న అన్న చెప్ప ఒక మాట చెప్పండి.
మీడియా మిత్రులందరికీ, సీనన్ని పార్టీ నుండి సస్పెండ్ చేశారు కాబట్టి మేము అందరం సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్ అందరం కలిసి మేమందరం సంఘీభావం తెలుపుతున్నాం, రాజీనామా చేస్తున్నాం.
అక్క అదేవిధంగా బస్సు ఒక ఒక మాట చెప్పండి.